హాయ్ ఫ్రెండ్స్, లాటరల్ బీకే కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంక ఈరోజు అయితే 11 గంటలు అయిందనమాట. వాళ్ళకి ఇంకా బూ కూడా తీసుకురాలేదు. ఇంకా మడి కోసేది అయితే అయిపోయింది. కొంచెం పక్క పక్కల అయితే ఇడిచిపెట్టిండ్రు అనమాట, అది కూడా కోసేసినారు. ఇంకా ఈరోజు అయితే ఆవులను అయితే గిన కొడతలేకైతే ఇడిచినాము. కానీ చాలా వరకు అయితే గిన మడి అయితే పడిపోయింది కాబట్టి పడిపోయిండేదంతా కోసేసినారు మిషన్తోనే. కొంచెం కొంచెం ఉన్నిందంతా కూడా మనుషులు బట్టి కోసేపిచ్చినాం అనమాట. ఇంకా వడ్లు అయితే గిన ఈ వర్షానికి అయితే నాన్నాయి. ఇంకా నానిండే వడ్లు అయితే ఇంటి ముందర అయితే పట్టేసి ఆరేసినాం కాబట్టి ఇంకా లాటరల్ అంతా పీకేసింది అయిపోయిన తర్వాత వడ్లు అయితే నించాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే వర్షాలు పడేటట్లున్నాయి కాబట్టి ఇంకా ఆరిండే వడ్లు కానీ ఇంకా నానిపోతాయి అనేసి ఇంకా దాంట్లో అయితే సంచులకైతే నించాలనుకున్నాము. ఇంకా లాటరల్ అయితే గిన 2 రోజుల నుంచి బీకుతున్నాం అనమాట. దీంట్లో అయితే మొక్కజొన్న అయితే పెడదాం అనుకున్నాము. ఇంకా ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం అయితే ఎండకైతే ఎండితే గిన కొంచెము సారవంతంగా అయితే ఉంటుందన్నమాట నేల. ఇంకా పదే పదే వెంటనే కూడా పంట అయితే పెట్టకూడదు అనమాట. ఇంకా మొన్న టమోటా పెట్టిన దాంట్లో అయితే మొక్కజొన్న అయితే పెడదాం అనుకున్నాము. ఇంకా దీంట్లో అయితే దిగదాల నేలలో అయితే చూడండి టమోటా పైరు అయితే నాటేసినాము. ఇంకా మోటార్ అయితే ఈరోజు అయితే జర చేపిస్తున్నాం అనమాట. ఇంకా మొక్కజొన్న కూడా పెడుతున్నాం కాబట్టి టమోటాకి మొక్కజొన్నకి అయితే నీళ్ళు అయితే చాలుకొస్తాయి అనేసి ఇంకా ఒక బోరు టమోటాకి ఒక బోరు మొక్కజొన్నకి అయితే బోన్ అనేసి ఇంకా ఈరోజు చెడిపోయింది మోటార్ అయితే సరి చేపిస్తున్నాం అనమాట. ఇంకా మొక్కజొన్నలు అయితే గిన బాండేవి అయితే విత్తనాలు తెచ్చి పెడదాం అనుకున్నాము. ఇంకా కొంచెం లేట్ అయితే అవుతుందనమాట. లేట్ అయినంతల్లా ఇంకా మంచిది. నేల అయితే గిన ఎండకైతే ఎండాలి కాబట్టి కొంచెం లేటుగానే అయితే పెడదాం అనుకున్నాము. ఇంక ఇంటి ముందర ఉండే కొడతలో అయితే పైరు అయితే తెచ్చినాము, మిరపపైరు అదైతే నాటేద్దాం అనుకున్నాము. ఇంకా మిరపపైరు అయితే గిన కొంచెం నీటిలో అయితే పెట్టేసినాము, ఎండకైతే ఎండిపోతుంది అనేసి.